ఇది మనం లెహెంగాస్కి, శారీకి, ఫ్రాక్స్ ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ ఐటమ్ ఇది కలంకారీ వచ్చేసి. ఇది కూడా మెన్స్కి షెర్వానీకి యూజ్ చేయొచ్చు, ఓవర్ కోట్కి తీసుకోవచ్చు. ఓనీలు కూడా మనకు లంగాకి పర్టికులర్ కలర్ మ్యాచ్ అవ్వదు, సో అవి మనం డై చేసుకొని అండ్ దీని చుట్టూతా మనం మగ్గం వర్క్ చేయించుకొని డిజైన్ చేసుకోవచ్చు.
అవును. ఇవి మనకి క్రాప్ టాప్స్ కానీ, పిల్లలకి గాగ్రాస్ కానీ, లెహంగాస్కి.
లెహెంగాస్కి యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఇట్లా స్ట్రైట్ టాప్ చేసాము.
Candy collection. Okay.
Yeah, పిల్లల కోసం ఎక్స్క్లూజివ్ ఇది. మొత్తం సీక్వెన్స్ వర్కే, మల్టీ కలర్ సీక్వెన్స్ వర్క్ ఇది. సో మేము కస్టమైజ్ చేసాము ఒకటి. ఇది గ్రే కలర్ అనమాట.
Green.
Designer ఫ్రాక్లా వచ్చేస్తుంది మీకు కంప్లీట్గా.
Okay.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి బెనారస్ ప్యూర్ బెనారస్ ఇది.
తిన్నారా?
దుప్పటాస్ అన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి fabric అంతా.
ఓకే.
ఇది pure organza with floral print.
Okay.
Yeah, organza Kanchi border వస్తుంది కింద.
Okay.
ఇదంతా కూడా ప్లెయిన్ నెట్ మీద మొత్తం సిల్వర్ జరీతో వర్క్ చేసింది. ఇది ఇప్పుడు డై చేసిన fabric అని 2 కలర్స్ కాంబినేషన్ కోసం డై చేయించుకున్నారు. ఇది ఫోటోషూట్కేనండి చేసింది.
మీకు ఈ దసరా సీజన్లో మంచి డిజైనర్ fabrics దొరికే స్టోర్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేసిన అండి. వీళ్ళ దగ్గర fabrics అన్నీ కూడా మంచి డిజైనర్ ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటాయి. అన్ని సెలబ్రిటీ వేసుకునే fabrics అన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. సో that వీళ్ళ దగ్గర fabrics ఉండడమే కాదండి, వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్లో ఏదైనా డిజైన్స్ కావాలి అంటే కూడా కస్టమైజేషన్ కూడా చేస్తారు. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అంటే for suppose mother and daughter, father and son combos, లేదన్నా ఏదైనా శారీస్ కావాలన్నా, లాంగ్ ఫ్రాక్స్, నెక్స్ట్ వచ్చేసరికి లెహెంగా సెట్స్ అండ్ కిడ్స్కి ఏదైనా ఫ్రాక్స్, పట్టు లంగాలు, ఇట్లా ఎనీథింగ్ వీళ్ళ దగ్గర మంచి ప్రీమియం క్వాలిటీలో మీకు డిజైన్స్ అనేది కూడా స్టిచ్చింగ్ అనేది కూడా కస్టమైజేషన్ చేస్తారు. కాకపోతే స్టిచ్చింగ్లో మీకు ఎలాంటి ఆఫర్ అనేది ఉండదు, ఓన్లీ fabric మీదనే ఆఫర్ అనేది ఉంటుంది. వీళ్ళ దగ్గర ఏదన్నా మీరు fabric తీసుకోండి, సింగిల్ మీటర్ కూడా కొరియర్ చేస్తారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ దసరా సీజన్లో ఆఫర్ ఇస్తున్నారు. ఆఫర్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర ఎంఆర్పి ప్రైజెస్ ఉన్న దాని మీద ప్రతి దాని మీద కూడా ఫ్లాట్ 25% ఆఫర్ అనేది ఈ దసరా వరకు అయితే ఇస్తున్నారు.
Hello viewers, this is Shravani from Fashion Fairy. మా స్టోర్ వచ్చేసి Laxmipuram Main Road, గుంటూరు. మా దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ fabrics దొరుకుతాయి. fabrics అంటే మనం శారీస్కి, lehengas, long frocks, ethnic wear, జెంట్స్కి, లేడీస్కి ఎలా అయినా కస్టమైజ్ చేసుకోవచ్చు. అండ్ ఆ ఫెసిలిటీ కూడా ఉంది మా దగ్గర. స్టిచ్చింగ్, మగ్గం వర్క్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మేము వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తాము. మీ కన్వీనియంట్ బట్టి మీకు కావాల్సిన టేస్ట్ ప్రకారం రెడీ చేసి ఇస్తాం మేము. మాది సోషల్ మీడియాలో కూడా లింక్ పేజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఫేస్బుక్ fashion ఫేరీ అని ఉంటుంది. ఇన్స్టాలో వచ్చేసి fashion ఫేరీ క్లోజెట్ అని ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాము, ఒకసారి చూడొచ్చు మీరు. మా డిజైన్స్ అన్నీ కూడా మేము అక్కడ అప్లోడ్ చేస్తాం, చేసినవన్నీ. fabrics చూపిస్తాను. ఇది మనం లెహెంగాస్కి, శారీకి, ఫ్రాక్స్ ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే.
కాంబో సెట్స్కి బాగా యూజ్ అవుతుంది ఇది. దీనిలో మనకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
మీకు ఏమన్నా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. నేను మీకు వీడియో కాల్లో కూడా ఫెసిలిటీ ఉంది. మీకు ఇక్కడ స్టోర్లో అన్నీ చూపిస్తాము. ప్రైజెస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఆర్డర్ తీసుకొని షిప్పింగ్ చేస్తాం మేము. ఇది వచ్చేసి Kalamkari fabric, pure pen Kalamkari with border.
Kalamkari. Okay.
ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ ఐటమ్ ఇది కలంకారీ వచ్చేసి. ఇది కూడా మెన్స్కి షెర్వానీకి యూజ్ చేయొచ్చు, ఓవర్ కోట్కి తీసుకోవచ్చు.
Okay.
చిన్న 1 year బాబుకైతే ధోతీ కింద తీసుకొని ప్లెయిన్ కుర్తా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఒకవేళ కావాలి అంటే మీరే సంథింగ్ fabric వాళ్ళు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకొని మీ దగ్గర కస్టమైజేషన్ స్టిచ్చింగ్ అంటే అవైలబుల్ ఉందా?
యా, మొత్తం అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
జస్ట్ మెజర్మెంట్స్ చెప్పేస్తే చాలు, మీరే స్టిచ్చింగ్ చేస్తారా? 1 మీటర్ కూడా షిప్పింగ్ చేస్తారు.
యా, 1 మీటర్ కూడా షిప్పింగ్ చేస్తాం with free shipping with in India.
okay.
ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ fabric. ఇది టోటల్లీ ఎంబోజింగ్ వర్క్ అనమాట.
అవును. ఫ్లవర్స్ ఇవన్నీ కూడా చూసినా కదా, మంచిగా ఎంబోజ్ అవుతా ఉన్నాయి.
యా,
ఇవి మనకి క్రాప్ టాప్స్ కానీ పిల్లలకి గాగ్రాస్ కానీ ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్.
లెహెంగాస్కి యూజ్ చేసుకో. అన్నిట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
అండ్ దీనికి కాంబినేషన్గా దుప్పటా కూడా రెడీ చేసాము.
ఓకే, ఇట్లా మంచిగా దుప్పటా డిజైన్ చేశారా క్రాప్ టాప్కి ఓన్లీ లాగా, చాలా బాగుంది.
యా,
సో చాలా మంచిగా డిజైన్ చేశారు.
ఇది వెడ్డింగ్ అప్పుడు సంగీత్కి కానీ మెహందీకి కానీ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
సింపుల్గా ఉంటుంది, light weight fabric with grand look. ఇది నెట్ మీద ఆల్ ఓవర్ వర్క్. దీంట్లో కూడా మన దగ్గర కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది శారీకి కూడా తీసుకోవచ్చు.
శారీ కూడా యూజ్ చేయొచ్చు.
శారీకి తీసుకొని ఈ గ్రీన్ కలర్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
మనకి స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది?
స్టార్టింగ్ 550 నుంచి పర్ మీటర్ 5000 దాకా ఉన్నాయండి.
550 నుంచి 5000.
వచ్చేసి జార్జెట్ fabric అండి. మొత్తం సీక్వెన్స్ వర్క్ పైన అంతా, కింద వచ్చేసి థ్రెడ్ వర్క్.
ఓకే.
దీనికి డిజైనర్ బ్లౌజ్ వేయచ్చు. శారీకి తీసుకోవచ్చు. ఇది శారీకి చాలా బాగుంటుంది.
శారీగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి దాంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్
కలర్ ఆప్షన్స్ అన్నిట్లో ఉన్నాయండి. యా,
ఉంటాయి. అండ్ దీంట్లో కూడా డిజైన్స్ ఉంటాయి కదా మనకి, ఇట్లా సీక్వెన్స్ టైప్లో కూడా డిజైన్స్.
ఉంటాయి. ఇది కూడా సీక్వెన్స్ విత్ మిర్రర్ కాన్సెప్ట్. ఇది వచ్చేసి ప్యూర్ షినాన్ fabric.
మనకి మిర్రర్ చుట్టూతో కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది మొత్తం కూడా.
దీన్ని మనం ఇట్లా స్ట్రైట్ టాప్ చేసాము.
ఓకే, ఇట్లా టాప్ రెడీ చేయొచ్చు.
యా,
చాలా బాగుంది. Candy collection. Okay,
పిల్లల కోసం ఎక్స్క్లూజివ్ ఇది.
చాలా బాగుంది మనకి.
మొత్తం సీక్వెన్స్ వర్కే, మల్టీ కలర్ సీక్వెన్స్ వర్క్ ఇది.
ఓకే, చక్కగా మనం మంచి డిజైనర్ ఫ్రాక్స్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది.
ఫ్రాక్స్ చేసుకోవచ్చు. పింక్ వచ్చేసి పిల్లలకి బాగా నచ్చే కలర్ కాబట్టి బాగుంటుంది.
అవును.
దీంట్లో ఇంకో కలర్ ఆప్షన్ కూడా ఉంది, బ్లాక్.
అండ్ పైన బ్లాక్ కలర్ కస్టమైజ్ చేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది.
బర్త్డే ఫ్రాక్స్కి వాటికి బాగా వస్తుంది. Sequence with mirror work.
Mirror work
ఇది కూడా శారీకి చాలా బాగుంటుంది.
శారీగా చాలా బాగుంది.
లాంగ్ ఫ్రాక్ కూడా బాగుంటుంది.
ఓకే, క్రాప్ టాప్స్ కానీ ఏదన్నా కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
ఎలా అయినా తీసుకోవచ్చు ఇది.
ఓకే. అండ్ మీరు ప్రైజెస్ చెప్పలేదు అనుకోవద్దు మీకు, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ అనేది ఉంటుంది.
ప్రైజెస్
సో కాబట్టి మీరు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే కనుక దాని ప్రైస్ అనేది చెప్తారు. అండ్ మీకు సింగిల్ మీటర్ కూడా షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట, కొరియర్ ఫెసిలిటీ. కానీ షిప్పింగ్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ ఇండియా వైడ్గా.
అంతే.
ఓకే.
కూడా జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ ఇది. Light orange and dark orange రెండు కలిపి కాంబినేషన్ అనమాట.
ఓకే, చాలా బాగుంది మీకు fabric అయితే కనుక మంచి స్మూత్గా ఉంది ప్రతి fabric కూడా.
ఇది పింక్ మీద light pink and dark pink with zari work, only zari, self zari work అనమాట.
సెల్ఫ్ జరీ వర్క్. ఓకే. పన్నా కూడా మనకి పెద్ద శారీ పన్నా.
శారీ పన్న వస్తుందండి. దీంట్లో ఇంకో కలర్ అవైలబుల్ ఉంది. దాంట్లో ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో దాంట్లోనే ఇది గ్రీన్ కలర్ fabric అనమాట. దీంతో ఒక స్ట్రైట్ టాప్ చేసాం, సింపుల్ అండ్ నీట్గా, సెమీ కాలర్ టాప్ అనమాట.
ఓకే,
హ్యాండ్స్కి సింపుల్గా కట్ వర్క్ ఇచ్చాం
అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అన్నీ కూడా ప్లస్ అండి, జస్ట్ fabric ఇక్కడే దొరికిపోతుంది. అండ్ మగ్గం work and stitching also available ఉంది కాబట్టి చక్కగా షిప్పింగ్ చేసేసుకొని మీరు కొరియర్ అనేది చేయించుకోవచ్చు అనమాట.
అంతే.
చాలా fabrics అనేవి ఉన్నాయి, కొన్ని థౌజండ్స్ ఆఫ్ fabrics అనేవి వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ఓన్ ఇన్స్టా పేజ్ ఉంది కాబట్టి దాంట్లో మీరు డైలీ కూడా ఫాలో అప్ అవ్వచ్చు అనమాట.
ఇది వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లోనే సీక్వెన్స్ అండి, ఫుల్ సీక్వెన్స్
ఓకే. పన్నా ఎంత పెద్దగా ఉందంటే చాలా చాలా పెద్దగా ఉంది.
తో మేము కస్టమైజ్ చేసాము ఒకటి. ఇది గ్రే కలర్ అనమాట,
ఓకే. మనకి యోక్ పార్ట్ వరకు ఆ పార్ట్ వేసుకొని కిందంతా నెట్టెడ్.
నెట్టెడ్ డిజైనర్ ఫ్రాక్లా వచ్చేస్తుంది మీకు కంప్లీట్గా.
ఓకే.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజ్ ఏజ్ కావాలన్నా కానీ కస్టమైజ్ చేసి ఇస్తాము. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది fabric కూడా. బెనారస్ విత్ బాందిని అనమాట.
ఓకే, fabric ఏదైనా సరే ప్యూర్ fabric ఉంటుంది.
కంప్లీట్ ప్యూర్ fabrics అండి మొత్తం. ఇది వచ్చేసి ఇక్కత్,
సో చూస్తున్నారు కదా ఇక్కత్ fabrics అన్నమాట. ప్రతి దాంట్లో కూడా మీకు అన్నిట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మొత్తం.
ఓకే.
ఇది ప్యూర్ బెనారస్ కటాన్ అండి.
అండ్ మనకి వీడియో కాల్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు.
వీడియో కాల్లో కూడా ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే, వీడియో కాల్లో కూడా మీరు సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు.
ఇది
మినిమం ఇంత బిల్ చేయాలి అన్న ఇదైతే ఏం లేదు, సింగిల్ మీటర్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
షిప్పింగ్ వచ్చేసరికి మీకు ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్. fabrics అయితే మాత్రం చాలా చాలా స్మూత్గా ఉన్నాయి. అండ్ థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్, చాలా వెరైటీస్ అనేది వీళ్ళ దగ్గర అప్డేటెడ్ కలెక్షన్ అనేది ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది.
ఇది బెనారస్ కటాన్ fabric అండి.
ఓకే,
దాంట్లోనే ఇది ఇంకొక డిజైన్ అనమాట.
డిజైనా
ఇవన్నీ complete pure fabrics,
pure fabrics. అవును. అండ్ మీకు కస్టమైజేషన్ కూడా స్టిచ్చింగ్ కానీ అదంతా కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా చేస్తారా?
అందరికీ చేస్తామండి.
కిడ్స్ దగ్గర నుంచి.
0 age to నో లిమిట్ అనమాట, అందరికీ చేస్తాం.
No limit. Okay. ఎంత ఏజ్ వాళ్ళకైనా చేస్తారు కస్టమైజ్.
ఇన్ కేస్ మీరు మెజర్మెంట్స్ తీసుకోవటం పాసిబిలిటీ లేదు అనుకుంటే ఫుల్ పిక్చర్ ఇచ్చినా కానీ వాళ్ళ పర్సనాలిటీకి తగ్గట్టు మేము స్టిచ్చింగ్ చేసిస్తాం.
చేసేస్తారు, స్టిచ్చింగ్ చేస్తారు.
తో పాటు వెరైటీ ఆఫ్ దుప్పటాస్ కూడా ఉన్నాయండి.
ఓకే.
500 రూపీస్ నుంచి 10,000 వర్త్ దుప్పటాస్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి బెనారస్ ప్యూర్ బెనారస్.
తిన్నారా?
ఇది సిల్వర్ అండ్ గోల్డ్ జరీ మిక్స్తో వస్తుంది. ఇది అన్నిట్లో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇక్కత్, ఇది pure pen Kalamkari dupatta, cotton base అనమాట.
ఇది ఇక్కడ. ఓకే. మంచి. ఓకే. అండ్ ఇక్కడ ఏంటంటే జస్ట్ శాంపిల్కి ఒకటి చూపించడం జరుగుతుందండి. ఇంకా మీకు కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఉన్నాయి.
బాందని
బాందిని డిజైన్ క్రష్డ్ మోడల్లో వచ్చింది. ఇంకొకటి మనకి జార్జెట్లో కానీ అండ్ పైతానీ కానీ రా సిల్క్ ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ఇది ఉన్నాయండి.
లెనిన్లో కానీ. ఇదేంటిది?
ఇది బెనారస్ దుపియాన్ అండి. ఇది దుపట్టా ఇది కూడా.
ఓకే.
ఇది లెంత్ అండ్ విత్ ఎక్కువ ఉంటుంది.
చాలా బాగుంది.
2.75 మీటర్స్ వస్తుంది దుపట్టా ఇది.
ఓకే.
ఇది ఓనికి కూడా తీసుకోవచ్చు కావాలనుకుంటే.
చక్కగా మనకి.
ఇది టిష్యూ విత్, ఇది కూడా అంతే, లెంత్ అండ్ విత్ రెండు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
మొత్తం అంతా సెల్ఫ్ జకార్డ్ లాగా వస్తుంది డిజైన్ అంతా కూడా.
సెల్ఫ్ డిజైన్, సెల్ఫ్ వీవింగ్ వచ్చేస్తుంది.
దుపట్టాస్ అన్నీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి fabric అంతా.
ఓకే.
ఇది pure organza with floral print.
Okay.
Yeah, organza Kanchi border వస్తుంది కింద.
okay.
ప్యూర్ fabric ఇది కూడా
మనకి బోర్డర్ కూడా మంచి చిన్న బోర్డర్ ఇచ్చాడు. స్మాల్ బోర్డర్ చాలా చాలా బాగుంది.
ఉంటుంది.
అండ్ మీకు ప్రైస్ చెప్పలేదు అనుకోవద్దు, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేస్తే కనుక ప్రైస్ అనేది ఎగ్జాక్ట్ ప్రైస్ అనేది చెప్తారు. ఓకే. ఇది కూడా
ఇది కూడా దుపట్టానే. ఇదంతా కూడా మీకు సెల్ఫ్ కాంతా వర్క్ వస్తుంది, మల్టీ కలర్డ్. ఇది బెనారస్ టిష్యూ.
మీకు ప్రైస్ రేంజ్ అనేది చెప్తున్నారండి. అంతే 500 నుంచి అప్ టు 10,000 వరకు కూడా కలెక్షన్ అనేది ఉంటుంది. మీరు పలానా ప్రైస్లో కావాలి, పలానా fabric లో కావాలి అని జస్ట్ వాళ్ళకి వాట్సాప్లో ఒక మెసేజ్ చేస్తే దానికి తగ్గ కలెక్షన్ వీడియో కాల్ అనేది చూపిస్తారు అనమాట.
ఇది వచ్చేసి కాంతా వర్క్లోనే ఇంకొక వెరైటీ. ఇది ప్యూర్ లెనిన్ అండి. లెనిన్ మీద కాంతా వర్క్. ఇది
ఓకే. నెక్స్ట్ ఇది మనకి జార్జెట్ కదా.
జార్జెట్. ఇది
ఓకే. చాలా చాలా బాగుంది ఇది.
లెంత్ విత్ రెండు ఎక్కువ ఉంటుంది.
బెనారస్ మొత్తం అంతా కూడా గోల్డ్ వీవింగ్ అనేది వచ్చింది.
ఇవి పైతాని. అన్ని వెరైటీస్ ఆఫ్ ఉంటాయండి కలెక్షన్. fabrics కూడా అంతే, దుపటాస్ కూడా.
మీరు డైరెక్ట్గా ఇక్కడ బై లొకాలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేస్తే స్టోర్కి మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేవి కూడా ఇక్కడ చూడొచ్చు. లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఇంతే బిల్ చేయాలి అని మినిమం అంటే ఏం లేదు, ఎంతైనా బిల్ చేయొచ్చు. సింగిల్ మీటర్ ఆల్సో కొరియర్ అనేది చేస్తారనమాట. ఇండియా వైడ్గా అయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
అంతే.
అండ్ నెట్టెడ్ కానీ ఇట్లా చాలా నెంబర్ ఆఫ్ మోడల్స్ అనేవి ఉన్నాయి.
డైబుల్ fabrics అండి. మనకు ఏ కలర్ చాయిస్ కావాలంటే ఆ కలర్తో డై చేసుకొని మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఏదో శారీ ఆర్ డ్రెస్సెస్ దేనికైనా తీసుకోవచ్చు.
ఓకే,
డబల్ కలర్, ట్రిపుల్ colour ఎలా కావాలన్నా మనం కలర్ డై చేసుకొని కస్టమైజ్ చేసుకోవచ్చు.
డైయింగ్ చేసుకోవచ్చు.
దీనిలో డిజైన్స్ ఆప్షన్స్ ఉన్నాయి, fabric ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే, విధంగా
అన్ని వెరైటీస్ ఆఫ్ fabrics ఉంటాయండి. ఆర్గన్జా పట్టు కూడా ఉంది దీంట్లో అవైలబిలిటీ.
పట్టు కూడా.
ఇది వచ్చేసి నెట్ fabric, ఇది షినాన్. ఓనీల్కి కూడా తీసుకోవచ్చు.
ఓకే,
ఓనీల్ కూడా మనకు లంగాకి పర్టికులర్ కలర్ మ్యాచ్ అవ్వదు.
అవును,
సో అవి మనం డై చేసుకొని అండ్ దీని చుట్టూతా మనం మగ్గం వర్క్ చేయించుకొని డిజైన్ చేసుకోవచ్చు. ఇది కూడా నెట్టెడ్ fabric. ఇది ఇప్పుడు డై చేసిన fabric అని 2 కలర్స్ కాంబినేషన్ కోసం డై చేయించుకున్నారు.
డైయింగ్ కదా, ఎంత బాగుందో. అంటే అన్నిటికీ మ్యాచింగ్ దొరకనప్పుడు సో ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. చక్కగా మీకు ఎన్ని కలర్ కాంబినేషన్ కావాలో అలా డై చేసుకోవచ్చు. Okay, green and blue colour కాంబినేషన్లో మంచిగా డిజైన్ చేసుకున్నారు, చాలా బాగుంది.
blue ఇది కూడా అండి ప్లెయిన్ వైట్ తీసుకొని డై చేయించి ఈ కలర్ 4 సైడ్స్ మగ్గం వర్క్ చేసాము.
మీకు నచ్చినట్టు అండి, ఎలా కావాలన్నా కూడా డిజైన్ చేసుకోవచ్చు. లేదు అంటే కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది కదా మీ దగ్గర?
యా, అన్నీ అవైలబుల్ ఉన్నాయండి.
కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. ఓకే
ఇప్పుడు మీకు నేను కొన్ని కస్టమైజ్ చేసిన డ్రెస్సెస్ చూపిస్తానండి. ఇది మంగళగిరి పట్టు శారీ.
ఓకే,
శారీని ఒక లెహెంగాగా చేసాము. దీనికి కాంట్రాస్ట్గా కలంకారీ బ్లౌజ్ సింపుల్గా హైలైట్ చేసి సెల్ఫ్గా హైలైట్ చేసి బ్లౌజ్ అనమాట కాంట్రాస్ట్.
బోట్ నెక్
లేదండి, ఇది నార్మల్ నెక్ వస్తుంది.
నార్మల్
నార్మల్ నెక్ వస్తుంది. ఇది ఒక యా అవునండి, కస్టమైజ్.
కస్టమైజ్ చేసిన డ్రెస్ ఇది.
ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్. ఇది మొత్తం ఇంపోర్టెడ్ fabric. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో
మనకి ఇప్పుడు చాలా మంది మనకి ఇట్లా ఫోటోషూట్స్ కానీ
అవును, ఇది ఫోటోషూట్కేనండి చేసింది.
మొత్తం అంతా కూడా పర్ల్ వర్క్ వచ్చేసింది.
పర్ల్ వర్క్. ఇది నెట్ విత్ ఆర్గన్జా అనమాట. యా, 12 years పాపకి ఇది సింపుల్
మనకి ఎక్కడుండి కూడా కస్టమర్ ఈవెన్ మనకి అవుట్ ఆఫ్ ఉండి కూడా మనకి సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు కదా వీడియో కాల్లో.
చేసుకోవచ్చండి. ఇది 6 years పాపకి మగ్గం వర్క్ వస్తుంది పైన, కిందంతా లేయర్డ్ విత్ రఫుల్ వచ్చేస్తుంది.
సో మీరు చెప్పారు కదా 0 years నుంచి మీకు అన్లిమిటెడ్ ఎంత వరకైనా కస్టమర్.
ఏజ్ లిమిటే లేదు. ఇది వచ్చేసి మగ్గం వర్క్ అనమాట. బ్లౌజ్కి కంప్లీట్ స్ప్రింగ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది 36 to 38 size. మీరు డైరెక్ట్ ఇట్లా రెడీ ఉన్న బ్లౌజెస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇదంతా కూడా ప్లెయిన్ నెట్ మీద మొత్తం సిల్వర్ జరీతో వర్క్ చేసింది. బీడ్స్ విత్ not work అనమాట.
ఇది బ్రైడల్ది.
బ్రైడల్ వేర్, అవును. ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది ఈ డిజైన్.
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఓకే, సో చూసారు కదండి, శాంపిల్గా fabrics కానీ మీరు కస్టమైజ్ చేసిన డ్రెస్సెస్ కానీ అండ్ మగ్గం వర్క్ కస్టమైజ్ కానీ అన్నీ కూడా జస్ట్ శాంపిల్గానే చూపించడం జరిగింది. వీటిలో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని దానికి సంబంధించిన కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ మీరు వాట్సాప్లో పిన్ చేస్తే కనుక వాళ్ళు ఫొటోస్ అనేవి సెండ్ చేస్తారు. లేదు అనుకుంటే కనుక వీడియో కాల్లో కూడా మీ సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు.
చూసారు కదండి, మా దగ్గర ఇవే కాదు ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ అకేషన్ అయినా కానీ అకేషన్కి తగ్గట్టు చేసిస్తాము. స్టిచ్చింగ్ అండ్ మగ్గం వర్క్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది విత్ నీట్ ఫినిషింగ్. మీకు ఇంకా కలర్ పోవడం అట్లాంటివి అంటూ ఏమీ ఉండదు. క్వాలిటీ అండ్ వర్తీ ప్రైస్ ఉంటుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినట్టు మొత్తం అన్నీ అవైలబుల్ ఉంటాయి మా దగ్గర. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కాల్ చేయొచ్చు. Thank you.